గడిచిన కొన్నేళ్లుగా నేపాల్లో పులుల సంఖ్య పెరగడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది. శతాబ్దం కిందట ఆసియాలో దాదాపు లక్ష వరకు పులులుండగా ఇప్పుడు కేవలం ఐదు వేల ఆరు వందల పులులు మాత్రమే ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. అయితే వీటి సంఖ్యను రెట్టింపు చేయాలని భారత్, నేపాల్, చైనా, థాయిలాండ్ సహా పలు దేశాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి. అయితే ఈ విషయంలో నేపాల్ విజయం సాధించింది. గత దశాబ్దంలో నేపాల్లో పులుల సంఖ్య మూడింతలైంది. కానీ చిన్న దేశం కావడంతో ఆ పులులు మనుషులను చంపి తినేస్తున్నాయంటూ ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఓలీ ఆందోళన వ్యక్తం చేశారు. అవసరమైతే ఆ పులులను ఇతర దేశాలకు బహుమతిగా ఇచ్చేస్తామంటూ కీలక వ్యాఖ్యలు చేశారు.
పొరుగు దేశం నేపాల్లో పులుల సంఖ్య గత కొన్నేళ్లుగా పెరుగుతోంది. దశాబ్ద కాలంలోనే పులుల సంఖ్య మూడింతలయ్యింది. దీనిపై ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుతుంటే ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఓలీ మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమది చాలా చిన్న దేశమని, కానీ అక్కడ మూడు వందల యాభైకి పైగా పులులున్నాయని, అవి ప్రజలపై దాడి చేసి తినేస్తుంటే చూస్తూ ఉండలేమంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. గత నెలలో జరిగిన కాప్ సదస్సులో పాల్గొన్న కేపీ శర్మ ఓలీ తమ దేశంలో పెరుగుతున్న పులుల జనాభాపై స్పందించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నేపాల్లో పులుల దాడుల్లో నలభై మంది చనిపోగా పదిహేను మంది గాయపడ్డారు. అయితే వాస్తవానికి ఈ సంఖ్య ఇంకా ఎక్కువే ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం తమ దేశానికి నూట యాభై పులులు చాలు అని, పులులను ఇతర దేశాలకు బహుమతిగా ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలిస్తామన్నారు. అయితే ఏ ప్రాంతంలో ఎన్ని పులులు ఉండాలనేందుకు ఎలాంటి నిబంధనలు లేవని నిపుణులు చెబుతున్నారు. ఆయా ప్రాంతాల్లో వేట జంతువుల సాంద్రత అంటే పులులు వేటాడి తినగలిగే జంతువుల సంఖ్య మీద అది ఆధారపడి ఉంటుందని చెబుతున్నారు. సాధారణంగా ఒక్కో పులికి సుమారు ఐదు వందల వేట జంతువులు ఉండే ప్రాంతం అవసరమని నిపుణులు తెలిపారు. తమ దేశంలో పులులు ఎక్కువయ్యాయంటూ నేపాల్ ప్రధాని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. పులుల సంఖ్యపై కంగారు పడే బదులు వాటి రక్షిత ఆవాసాల పరిధిని విస్తరించేందుకు చర్యలు చేపడితే మంచిదని సూచిస్తున్నారు. వేట జంతువుల సాంద్రత తక్కువగా ఉన్న ప్రాంతాల్లో పులుల ఆహారం కోసం వెతుక్కుంటూ తమ పరిధిని దాటి వస్తుంటాయి. అడవులకు ఆనుకుని ఉండే ప్రాంతాల్లో ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి. సాధారణంగా అడవులకు జనావాసాలకు మధ్య బఫర్ జోన్లు ఉంటాయి. ఆ ప్రాంతాల్లో అడవి జంతువులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. కానీ చాలామంది పశువుల మేత కోసం, కట్టెల కోసం తరచూ ఆ బఫర్ జోన్లోకి వెళుతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లోనే పులులు ఎక్కువగా దాడులు చేస్తుంటాయని నిపుణులు చెబుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో వేర్వేరు అటవీ పార్కులు, రిజర్వ్ ఫారెస్ట్ల మధ్య జంతువులు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లోనూ మనుషులపై వన్యమృగాలు దాడులు చేసే ప్రమాదం ఉంటుంది. నేపాల్లో పులుల దాడుల్లో చనిపోతున్న వారి సంఖ్య పెరగడం ఆ దేశ వన్యప్రాణుల సంరక్షణా విధానం పేలవంగా ఉందని చెప్పడానికి ఒక సంకేతమని నిపుణులు చెబుతున్నారు. ఇప్పటిదాకా పులుల సంఖ్య విషయంలో ప్రపంచాన్ని ఆకర్షించడంపైనే నేపాల్ దృష్టి పెడుతూ జాతీయ పార్కులు, అభయారణ్యాల చుట్టూ ఉండే ప్రజలపై పడే ప్రభావం గురించి పట్టించుకోలేదనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. స్థానిక ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకుని నేపాల్ ప్రభుత్వం తమ విధానాలను రూపొందించాలని, అప్పుడే వన్యప్రాణుల సంరక్షణ కార్యక్రమాల్లో కూడా వారు భాగస్వాములు అవుతారని నిపుణులు చెబుతున్నారు. పశువులపై పులులు దాడులు చేస్తుండటంతో స్థానికుల్లో భయాలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం నేపాల్ జనాభాలో అనేక మంది గ్రామీణ ప్రాంతాల్లోనే నివసిస్తున్నారు. వారు అడవులపై ఆధారపడి బ్రతుకుతున్నారు. వారే పులుల దాడుల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. శతాబ్దం కిందట ఆసియాలో దాదాపు లక్ష పులులు ఉండేవి. కానీ అడవుల నరికివేత, అడ్డు అదుపు లేని వేట కారణంగా అవి ప్రమాదంలో పడ్డాయి. Bharat, Nepal, China, Thailand, Indonesia, Russia సహా పదమూడు దేశాల్లోని అడవుల్లో ఇప్పుడు ఐదు వేల ఆరు వందల పులులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ దేశాలన్నీ రెండు వేల ఇరవై రెండు నాటికి తమ భూభాగంలో పులుల సంఖ్యను రెట్టింపు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. లక్ష్యాన్ని అధిగమించడంలో నేపాల్ మొదటి స్థానంలో నిలిచింది. పులులను వేటాడేవారిని అడ్డుకునేందుకు చేపట్టిన చర్యలతో పాటు దేశంలో అడవుల విస్తీర్ణాన్ని రెట్టింపు చేయడంతో ఇది సాధ్యమైంది. దక్షిణ నేపాల్లోని పదహారు రక్షిత ప్రాంతాలను భారత సరిహద్దు వెంట ఉన్న ప్రాంతాలతో కలుపుతూ అటవీ కారిడార్లను ఏర్పాటు చేశారు. అయితే పులుల సంఖ్య పెరగడం నేపాల్ సాధించిన గొప్ప విజయమని అక్కడి పాలకులు భావిస్తున్న సమయంలో అది మనుషులకు ముప్పుగా మారుతోందని ప్రధానమంత్రి ఓలీ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే జూ పార్కులు, రెస్క్యూ కేంద్రాలు ప్రమాదకరమైన పులులతో నిండిపోయాయి. అయితే ఈ పులులను ఇతర దేశాలకు బహుమతిగా అందివ్వడం కంటే సహజ సిద్ధమైన అడవుల్లో మనుషుల ఆక్రమణలను అడ్డుకోవడంతో పాటు పోడు వ్యవసాయం, ఇతర మౌలిక సదుపాయాల నిర్మాణం పేరుతో అడవులను ధ్వంసం చేయకుండా ఉంటే పులులు దాడులను తగ్గించవచ్చని మరికొందరు నిపుణులు చెబుతున్నారు.